నేను నా శారీ బిజినెస్ని two thousand twenty one September five అయితే స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి చాలా మందితో చాలా మాటలే పడ్డాను. నువ్వు చేయలేవు ఇది అన్న వాళ్ళు కొందరు, నీకెందుకు ఈ పని అన్న వాళ్ళు ఇంకొందరు, ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేయాలో దిక్కుతోచక ఈ పని పెట్టుకునింది అన్న వాళ్ళు ఇంకొందరు, ఇంకొంతమంది అయితే నువ్వు ఎంత చేసినా సరే అస్సలు సక్సెస్ అవ్వలేవు అన్న వాళ్ళు ఇంకొందరు. ఈ మాటలన్నీ నా ముందు నాతో మాట్లాడిన వాళ్ళు కొందరైతే, నా వెనకలు మురిగిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. నా వెనకల మురిగిన వాళ్ళ గురించి నేను అస్సలు మాట్లాడను, ఎందుకంటే అవన్నీ కూడా నేను చెత్త అని ఫీల్ అవుతాను. అలాంటి వాళ్ళ గురించి అస్సలకే మాట్లాడను. ఇక నా ముందు మాట్లాడిన వాళ్ళ గురించి అయితే చెప్తాను. వాళ్ళైతే నా మంచి కోసం చెప్పారు కాబట్టి వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. నేనైతే నా business లో ఎప్పుడో సక్సెస్ అయ్యాను, కాకపోతే మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చాను అంతే, డిఎస్సి కోసం అని చెప్పేసి. అంతేకాని ఇక నేను business చేయలేను, ఇందులో నాకు బాగా లాస్ వచ్చింది, ఇక చేయడం నా వల్ల కాదు, ఇలాంటి మాటలతో ఎప్పుడు బ్యాక్ స్టెప్ అయితే వేయలేదనమాట. ఇప్పుడైతే మాత్రం నా business ని ఇంకాస్త ఎక్స్పాండ్ చేస్తూ ఒక స్టెప్ ముందుకైతే వేస్తున్నాను. రీసెల్లర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే మాత్రం ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే తీసుకురాబోతున్నాను. అలాగే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.